పాలకుర్తిలో దొంగతనానికి పాల్పడిన నలుగురిని అరెస్టు చేశారు పోలీసులు. 2 రోజుల్లోనే కేసును ఛేదించారు పాలకుర్తి ఎస్ఐ సాయి ప్రసన్న కుమార్. ఎస్ఐ మరియు సిబ్బందిని అభినందించారు పాలకుర్తి సిఐ మహేందర్ రెడ్డి. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో 2 రోజుల క్రితం జ్యువెలరీ షాప్లో వెండి ఆభరణాలు దొంగిలించిన నరసింహులపేట మండలం మహబూబాబాద్ జిల్లాకు చెందిన బూకియా బుజ్జి, బూకియా కైలా, గుగులోత్ మీరా, బూకియా అముకు అరెస్టు చేసి సొత్తును స్వాధీనం చేసుకుని మీడియా ముందు ప్రవేశపెట్టారు సిఐ మహేందర్ రెడ్డి. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రతి దుకాణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, సీసీ కెమెరాల సహాయంతో వీరిని త్వరితగతిన పట్టుకున్నామని తెలిపారు.
మండలం ఫకీర్ తండాకు చెందిన వాళ్ళు. అందులో ఫకీర్ తండా పక్కన మంగిమడుగు తండా, ఫకీర్ తండా గ్రామ పంచాయతీ లిమిట్స్లో నర్సులపేట మండలం మహబూబాబాద్ జిల్లాకు చెందినవారు. ముఖ్యంగా ఎవరైతే దృష్టి మళ్లించి దొంగతనం చేసేవారు కానీ ఇతర దొంగతనం చేసేవారు కానీ మీరు దొంగతనం చేస్తే ఖచ్చితంగా పట్టుబడతారు. అదేవిధంగా కొత్త చట్టాల ప్రకారం శిక్షలు పెరిగినాయి మరియు బెయిల్ కూడా రాదు. కాబట్టి మీరు దొంగతనాలు చేయకుండా మీరు చక్కగా ఉండాలని కోరుతున్నాను. Thank you. సాయంతో మా యొక్క సిపి గారు, డీసీపీ గారు, ఏసీపీ గారి యొక్క ఆధ్వర్యంలో మా ఎస్ఐ తన సిబ్బందితోని అతి తక్కువ సమయంలో దొంగలను పట్టుకొని వారి యొక్క షాపు యజమానుల యొక్క ప్రాపర్టీని రికవరీ చేసి అతని సిబ్బంది భాస్కర్, నరేష్ దొంగతనం తప్పిదారి జరిగినట్టయితే దొంగలను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క బాధ్యతగా కెమెరాలు పెట్టుకొని ఇలా దొంగతనాలు నివారించడానికి సహాయపడాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఈ కేసును అతి తక్కువ సమయంలో ఛేదించిన మా ఎస్ఐ అండ్ సిబ్బందికి మా సిపి గారు కూడా రివార్డులు అందజేస్తామని చెప్పినారు. Thank you.